హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చి పళనిలో వీడియో అండి. పళని సుబ్రహ్మణ్య స్వామి గారి గురించి, స్థల పురాణం గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. పళని సుబ్రహ్మణ్య స్వామి వారి దివ్య స్వరూప శక్తి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రాల్లో పళని నాలుగవదండి ఈ క్షేత్రం. ఈ క్షేత్రం తమిళనాడు రాష్ట్రంలోని నిదురకల్ జిల్లాలలో మధురా నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ పళని అనేది ఉందండి. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో ఇది చాలా ప్రఖ్యాతగాంచిన క్షేత్రం అండి. ఇప్పుడు మన స్థల పురాణం అయితే తెలుసుకుందాము. ఒకసారి నారదుడు వచ్చి కైలాసానికి శివపార్వతులకు జ్ఞానఫలాన్ని అందిస్తాడు. అది వారి ఇద్దరి కుమారులో ఎవరో ఒకరికే జ్ఞానఫలాన్ని అందించాలని చెప్తాడు. ఆ జ్ఞానఫలం అందుకునే అర్హత ఎవరికి ఉందో తెలుసుకోవటానికి కుమారులిద్దరినీ కి ఒక పరీక్ష అయితే పెడతారు పార్వతీ పరమేశ్వరులు. ఇక వారిని భూలోకాలు తిరిగి రమ్మని చెబుతారు. వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనం తీసుకొని భూలోకానికి తిరగడానికి బయలుదేరుతారు. కానీ కుమారస్వామి ఎక్కడకు వెళ్ళినా వినాయకుడు ముందుగానే దర్శనమిస్తున్నారు. తిరిగి కైలాసానికి చేరుకోగానే జరిగిన విషయం తెలుసుకుంటాడు వినాయకుడు. తల్లిదండ్రులను చుట్టూ తిరిగి ప్రదక్షిణలు చేసి భూలోకాలు ప్రదక్షిణ పూర్తి చేశాడు అని తెలుసుకొని నిరాశపడిన కుమారస్వామి చిన్నబుచ్చుకొని కైలాసానికి విడిచి భూలోకానికి వచ్చి ఒక కొండ మీద మౌనంగా ఉంటాడు. ఈ విషయంలో తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు ఆ ప్రదేశానికి చేరుకుంటారు. పరమశివుడు ప్రేమతో సుబ్రహ్మణ్య స్వామిని ఊరటిస్తూ అప్పుడు శివుడు కుమారస్వామి సకల జ్ఞానులకు నీవే ఫలానివి అని బుజ్జగిస్తాడు. సకల జ్ఞానం ఫలం అంటే తమిళనాడులో ఫలం, నీవు అంటే నీ, ఈ రెండూ కలిపితే పళని అయ్యింది. అంతటితో ప్రసన్నుడు అయిన సుబ్రహ్మణ్యుడు ఎప్పటికీ శాశ్వతంగా ఈ కొండ మీదే కైవల్యమై ఉంటాడు అని తల్లిదండ్రులకు చెప్పాడు. ఇందుకు సంబంధించిన శివపార్వతులు కైలాసానికి తిరిగి వెళ్తారు. పూర్వ యుద్ధంలో చాలామంది చనిపోయారు. కానీ ఒక్క రాక్షసుడు అగస్త్య మహాముని కాళ్ళు పట్టుకొని వేడుకున్నాడు. అగస్త్యుడు కరుణించి అతనిలో మిగిలిన కొన్ని రాక్షస స్వభావాలు తొలగిపోవాలనుకున్నాడు. అనుకున్న తరువుగా తన గురువు దక్షిణామూర్తి సలహాతో మహాశివుడి నిలయమై కైలాసానికి అతనిని పంపించి జ్ఞాన మార్గం చూపించాలని అనుకున్నాడు. అందుకు అతన్ని పిలిచి, ఒరేయ్, నేను కైలాసం నుంచి రెండు కొండలు తెద్దామని చాలా కాలం నుంచి అనుకుంటున్నాను.
వాటిల్ని శివగిరి, శక్తిగిరి అంటారు. నువ్వు వెళ్ళి ఆ రెండు కొండలను ఒక కావడిలో పెట్టుకొని నేను ఉన్న చోటికి తీసుకొని రా అని ఆజ్ఞాపిస్తారు. అందుకు సరే అని ఇరంబుడు భక్తితో చెప్పిన పని చేయాలటానికి బయలుదేరుతాడు. అలా కైలాసానికి వెళ్ళి రెండు కొండలు కావడిలో పెట్టుకొని బయలుదేరారు. ఈ లీల అంతా తెలిసిన లయకారుడు చూసి చూడనట్లే జ్ఞానముద్రలో ఉంటాడు. అప్పటికే పళనిలో సుబ్రహ్మణ్య స్వాముడు చిన్న బాలుడి రూపంలో ఉన్నాడు. ఇరంబుడు అదే దారిలో వస్తుండగా సరిగ్గా పళని దగ్గరే వచ్చేసరికి ఆ కొండలు రెండు మోయలేక అలసిపోయి కాసేపు రెండు వెనకాల కాసేపు కింద పెట్టి కూర్చున్నాడు. మళ్ళీ కావడి ఎత్తుకున్నాము అని కావడి పట్టుకోగానే లేచి నిల్చోకాని ఒకవైపు ఎక్కువ బరువు, ఇంకోవైపు తక్కువ బరువు ఉండటం గమనించాడు. ఎంత ప్రయత్నించినా కావడి బరువు సమానం అవ్వటం లేదు. ఇంకా చేసేది ఏమీ లేక ఏమిట్రా కావడి అని అనుకొని అటు ఇటు చూసిన తర్వాత ఇరంబుడికి ఆశ్చర్యంగా అనిపించింది. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒక చిన్న బాలుడి రూపంలో పకపక అని నవ్వుతూ ఇది చూసి ఇరంబుడికి మరింత కోపం వచ్చింది. దీన్నే రాక్షస స్వభావం అంటే ఒక గురువు జ్ఞాన మార్గం చూపించుంటే ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. ఇంకా పిల్లవాడు ఇలాగే నవ్వుతున్నాడు. ఇరంబుడు, నేను ఏమైనా ఈ కావడిని మోయలేను అనుకుంటున్నావా? నేను ఈ కావడిని కైలాసం నుంచి తీసుకొని వస్తున్నాను. ఏమిటి ఈ వెర్రి నవ్వు? నిన్ను చంపేస్తాను అని కొండ మీదకి పరిగెత్తాడు. తెలిసి పరిగెత్తాడో తెలియక పరిగెత్తాడో కానీ పళని కొండ మీదకి పాడజారి అయ్యి వెళ్ళాడు. వెళ్ళాక స్వామి రెండు గుద్దులు గుద్దాడు. ఇక ప్రాణం పోతుంది అని తెలిసాక అతనికి అసలు నిజం తెలిసింది. ఈ బాలుడు సామాన్య బాలుడు కాదు, మా గురువు గారికి గురువు అయిన సుబ్రహ్మణ్య స్వామి అని. అప్పుడు ఇరుంబడు ఇలా వేడుకున్నాడు. స్వామి, మీ గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయాను. మీ చేతి గుద్దులు తినిన తర్వాత జ్ఞానాన్ని వరమి జ్ఞానాన్ని పొందాను. నాకు ఒక వరమిమ్మని అని కోరాడు ఇరంబడు. దానికి కరుణించి స్వామి ఏమి కావాలి కోరుకో అన్నాడు. దానికి బదులుగా స్వామి, నేను ఈ పళనిలోనే కదా కావడి మోయలేకపోయాను. ఈ కావడి వలనే కదా మిమ్మల్ని చేరడానికి మార్గం అయ్యింది. అందుచేత లోకంలో ఏ ఆరాధన చేయలేకపోయినా ఒక్కసారి కావిడ పాల పాలతో కానీ, విభూతితో కానీ, పువ్వులతో కానీ, తేనెతో కానీ, నెయ్యితో కానీ ఈ కావిడని భుజం మీద ఎత్తుకొని పాదజాలుడై నీ గుడికి వస్తే వారిపై కృప కలిగేటట్లు చూడు అని కోరుతాడు. దానికి సుబ్రహ్మణ్య స్వామి ఆ వరము ఇస్తాడు. అలాగే ఇకపై నా దర్శనానికి వచ్చే వాళ్ళు ముందు నీ దర్శనం చేసుకొని తర్వాత నా దర్శనానికి రావాలని అంటారు. అప్పటి నుంచి అన్ని సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలలో ఇరంబుని గుడి ఉంటుంది. అప్పటి నుంచి మనం ఎప్పుడు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలకు వెళ్ళినా ఇరంబందుని స్వామి వారిని దర్శనం చేసుకొని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికైతే వెళ్ళాలని ఈ స్థల పురాణం అయితే మనకైతే చెప్తుందండి. ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో అయితే షేర్ చేసుకున్నామండి. ఇంతే కాకుండా ఈ కావడి కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి దగ్గర అయితే ఈ కావడితో పాలు వెత్తుకొని వెళ్తే చాలా ప్రఖ్యాత అంటండి. ఇక్కడ తమిళనాడులో ఈ పళనిలో అయితే ఈ కావడి తీసుకెళ్ళేది అదొక పండగలాగా, ఉత్సాహంలాగా చాలామంది చాలా కార్యక్రమాలు పళనిలో ఒక్కొక్కరు కొన్ని కొన్ని ఇప్పుడు మన స్థల పురాణంలో చెప్పినట్టు పాలు, తేనె, విభూది ఇలాగా వాళ్ళు అనుకున్న కోరికలతో వాళ్ళ శక్తి మేరకు ఎన్నో తెచ్చి అయితే ఇలాగ స్వామివారికి కావడితో తెచ్చి ఇస్తుంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి కావడే మెయిన్ అంటండి. అందుకని మనకి మనం కూడా కావడి మెయిన్ అని మనమైతే నమ్ముతాము. ఈ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో తెలియజేశానండి. ఈ వీడియోలో ఏమైనా తప్పు కాని ఉంటే నన్ను క్షమించండి. మీకు తెలియనివి ఇంకా ఏమైనా ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇక్కడి విగ్రహం క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరం నాటిదని అంటారు. ఎత్తైన కొండ మీద ఉన్న క్షేత్రాన్ని చేరుకునేందుకు మెట్లు మార్గంతో పాటు రూప్వే కూడా ఉందండి. గర్భగుడిలో స్వామివారు చేతిలో చిన్న దండెం పట్టుకొని మనకి ఒక చిన్న బాలుడి రూపంలో పది సంవత్సరాల బాడి బాలుడి రూపంలోగా మనకైతే దర్శనమిస్తారండి. ఇక్కడ స్వామివారికి తొమ్మిది రకాల మూలికలతో నవపాశాలతో వారి విగ్రహాన్ని తయారు చేశారని మనకి ఇక్కడ వారైతే చెప్తూ ఉన్నారు. మీకేమైనా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for.